నమస్తే, welcome to ఈరే తెలుగు యూట్యూబ్ ఛానల్ అండి. ఈరోజు మనం ఈ వీడియోలో ఈ చాలామంది రైతుల యొక్క మిరప పంటలో ఎర్రనల్లి యొక్క ఉధృతి అనేది ఎక్కువ ఉందండి. ఈ ఎర్రనల్లిని నివారించుకోవడానికి రైతులు ఏ మందులు వాడుకోవాలి, వీటి కాంబినేషన్లో ఏ మందులు కలుపుకుంటే ఈ ఎర్రనల్లి అనేది మనకు 100% కంట్రోల్ అవుతుంది అనే దాని గురించి పూర్తి సమాచారం ఈ వీడియోలో మనం తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మీకు ఈ వీడియోలో ఎవరికైతే మీ యొక్క మిరప పంటలో ఎర్రనల్లి యొక్క ఉధృతి ఎక్కువ ఉన్నట్లయితే ఈ నేను చెప్పినటువంటి మందులు వాడడం వల్ల మీకు 100% కంట్రోల్ అయ్యే అవకాశాలు ఉంటాయండి. వీడియోలోకి వెళ్ళే ముందు చాలామంది రైతులు నా వీడియో చూస్తున్నారు కానీ లైక్స్ మాత్రం చేయడం లేదు. మీరు లైక్ చేస్తేనే నా వీడియో యూట్యూబ్ అనేది మరికొంతమంది రైతులకు రికమెండ్ చేస్తుంది. కాబట్టి ఈ వీడియో చూసేటటువంటి ప్రతి ఒక్క రైతు కూడా లైక్ చేయండి. వీడియోలోకి వెళ్ళినట్లయితే ఈ ఎర్రనల్లిని మనం ఎలా గుర్తించాలి అనే దాని గురించి ముందుగా తెలుసుకుందామండి. మనకు ఎప్పుడైతే మన యొక్క మిరప పంటలో ఎర్రనల్లి అటాక్ అయినట్లయితే మనకు ఆకుల యొక్క అడుగు భాగాన మొత్తం ఎరుపెరుపుగా రాగి తడలాగా కనిపిస్తాయండి. మొత్తం మీకు బెల్లం కలర్లో ఎక్కువగా చూపిస్తుంది. అలా ఉన్నట్లయితే మీ యొక్క మిరప పంటలో ఎర్రనల్లి యొక్క ఉధృతి అనేది వస్తుందని అర్థం అండి. మీరు ముందస్తుగా గ్రహించుకొని ఈ ఎర్రనల్లి సంబంధించిన మందులు వాడడం వల్ల మీకు 100% మీ యొక్క మిరప పంటలో ఎర్రనల్లిని కంట్రోల్ చేసుకోవచ్చు. అయితే చాలామంది రైతులు ఈ ఎర్రనల్లి వచ్చిన తర్వాత మనకు ఆటోమేటిక్గా ఎరుపెరుపుగా వస్తుంది కాబట్టి కొంతమంది అది తెగుళ్ళు అనుకొని తెగుళ్ళ మందులు వాడుతున్నారు. మరికొంతమంది రైతులు మనకు పోషకాల లోపం అని న్యూట్రియంట్స్ వాడడం వల్ల అవి కంట్రోల్ కావండి. ఎందుకంటే మనకు పోషకాల లోపం ఉన్నట్లయితే ఆ ఎరుపు అనేది మనకు వేరే విధంగా ఉంటుంది, తెగుళ్ళ లోపం అయితే వచ్చేటటువంటి ఆ తెగుళ్ళ లోపం కూడా వేరే రకంగా ఉంటుంది. మనకు ఏ విధంగా తెలుసుకోవాలంటే మాత్రం మీకు ఆల్రెడీ చెప్పాను. మొక్కల యొక్క ఆకులు అడుగు భాగాన రాగి తడలుగా కనిపిస్తుంది, బెల్లం కలర్లో మొత్తం తోట మొత్తం కనిపిస్తుంది, మొత్తం మొద్దుబారిపోతుంది, ఆకు మొత్తం గట్టిగా ఉంటుంది. మీరు ఆకును ముట్టుకుంటే ఇట్లా గట్టిగా ఉంటుందండి. ఇలా ఉన్నట్లయితే రైతుల యొక్క మిరప పంటలో ఎర్రనల్లి అనేది అటాక్ అయినట్టు అర్థం అండి. కాబట్టి మీరు ఈ వీడియో కంటే ముందు నా ఛానల్లో ఎర్రనల్లికి సంబంధించిన మందులు ఏ మందులు కలుపుకుంటే రిజల్ట్ బాగుంటుంది అనే దాని గురించి ఒక 2 వీడియోలు ఉన్నాయి నా ఛానల్లో. అది ఒకటి వచ్చేసి మనకు అలెక్టో మరియు సీజ్మేట్, ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మన యొక్క మిరప పంటలో ఎర్రనల్లి మొత్తం కంట్రోల్ అవుతుందని చెప్పి ఆల్రెడీ నా ఛానల్లో వీడియో చేశాను. అది వాడినాక కూడా వారి యొక్క మిరప పంటలో ఎర్రనల్లి మొత్తం కంట్రోల్ అవుతుంది. అదేవిధంగా మరొకటి వచ్చేసి ఇండోఫిల్ కంపెనీలో దమ్మన్ అందుబాటులో ఉంటుంది. దాని కాంబినేషన్లో మనకు బయోస్టార్ కంపెనీలో మైడెన్ అనే మందు ఒకటి ఉంటుంది. అది వచ్చేసి మనకు కోరమండల్లో ఇగో ఎండూరర్ అండి. సేమ్ ఇగో ఎండూరులో ఉన్నటువంటి టెక్నికల్ వచ్చేసి ఎక్సతాక్సాన్ టెక్నికలే దానిలో ఉంటుంది. ప్రజెంట్ సిచ్యువేషన్లో మాసెడ్ ఎక్కువగా ఎర్రనల్లి వాడేటటువంటి మందులలో ఏ మందు కాంబినేషన్లో వాడుకున్నారు అనే దాని గురించి ఈరోజు మన వీడియోలో టాపిక్ అండి. అది వచ్చేసి మనకు ముందుగా ఎండూరర్ అండి. ఈ ఎండూరర్ చాలా మంది రైతులకు తెలుసు. ఇది మన కోరమండల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీనిలో మనకు ఎక్సతాక్సాన్ టెక్నికల్ వచ్చేసి ఎర్రనల్లి కంట్రోల్ చేసుకోవడానికి చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఎక్కువగా రైతులు దీన్నే వాడుతుంటారు. దీంతో పాటు మనకు ఒమైట్ అండి. ఈ ఒమైట్ అంటే మనకు ప్రాపర్గా టెక్నికల్, దాని కాంబినేషన్లోను దీని కాంబినేషన్లో వచ్చిన మందు వచ్చేసి సీజ్మేట్. సీజ్మేట్లో మనకు ప్రాపర్గా పాటు ఎక్సటాక్సిన్ టెక్నికల్ రెండు ఒకటే దాంట్లో వస్తాయి కాబట్టి ఆ రెండు కాంబినేషన్ మనకు రిజల్ట్ బాగుంటుంది. చాలా మంది రైతులు కూడా సీజ్మేట్ ఎక్కువ వాడారు ఆల్రెడీ. వాడినా కూడా మరొకసారి కూడా సీజ్మేట్ వాడాలనుకుంటే మీరు వాడుకోండి. ఇప్పుడైతే మనకు ఈ కోరమండల్ కంపెనీలో ఎండూరర్ దీని కాంబినేషన్లో ఏ మందు కలుపుకుంటే రిజల్ట్ బాగుంటుంది అనే దాని గురించి చూద్దామండి. అదొకటి వచ్చేసి మనకు అలెప్టో అండి. అలెప్టో అంటే అందరికీ తెలుసు ఆల్రెడీ. ఇది అలెప్టో అనేది మనకు ఇండోఫిల్ కంపెనీలో అందుబాటులో ఉంటుంది. దీని కాంబినేషన్లో ఆల్రెడీ సీజ్మేట్ అనేది కలుపుకుంటే రిజల్ట్ బాగానే ఉంది. చాలా మంది రైతులకు గ్రోతింగ్ వచ్చింది, ఎర్రనల్లి కంట్రోల్ అయింది, అదేవిధంగా పూతల కూడా కంట్రోల్ అయిందండి. ఇప్పుడు మాత్రం మీకు ఎండూరర్ మరియు అలెక్టో ఈ రెండు కాంబినేషన్లు కూడా రైతులు వాడడం వల్ల వారి యొక్క మిరప పంటలో ఈ ఎర్రనల్లి మొత్తం కంట్రోల్ అయింది. అదేవిధంగా గ్రోతింగ్ ఉంది, నీట్గా ఉంది, వచ్చిన పూత కూడా నీట్గా వస్తుందండి. పూతలో ఉన్నటువంటి ఈ బ్లాక్ టిప్స్ కూడా మనకు కంట్రోల్ అవుతాయి అలెక్టోతో కాబట్టి ఇది మనకు బాగా పనిచేస్తున్నాయి ఈ రెండు కాంబినేషన్లో. ఈ రెండు కాంబినేషన్లో ఎవరైనా రైతులు వాడాలనుకుంటే ఒకసారి వాడి చూడండి, మీకే అర్థమవుతుంది. ఎందుకంటే మాస రైతులు ఎక్కువగా దీని కాంబినేషన్ కూడా వాడుతున్నారు. ఫస్ట్ ఆల్రెడీ సీజ్మేట్ అలెక్టో కొట్టిన రైతు, నెక్స్ట్ మనకు ఎండూరర్ ముందు అలెక్టో, ఈ రెండు కాంబినేషన్ కూడా రైతులు కొట్టింది కాబట్టి వారి యొక్క మిరప పంటలో రిజల్ట్ బాగుంది. అందుకే మీకు ఈరోజు ఈ వీడియోలో ఈ రెండు కాంబినేషన్లు మీకు చెప్తున్నాను. దీంతో పాటు మనకు మరొకటి అండి, అది వచ్చేసి మనకు పిఏ కంపెనీలో కీఫన్. ఈ కీఫన్ అనే మందు మనకు తామర పురుగు, తెల్లదోమ, బ్లాక్ ట్రిప్స్, ఎర్రనల్లి ఇలా నాలుగు రకాలుగా మనకు కంట్రోల్ చేస్తుంది. దీని కాంబినేషన్లో మనకు ఎండూరర్ అనేది మనకు ఆల్రెడీ మనం అలెక్టో కలుపుకున్నాం కదా. అలెక్టో ఒకవేళ నాకు అద్దు, నేను అలెక్టో నాకు అవసరం లేదు అనుకుంటే మాత్రం ఈ కీఫన్ తీసుకోండి. ఈ కీఫన్ మరియు ఎండూరర్ ఈ రెండు కాంబినేషన్లో కూడా మీకు రిజల్ట్ బాగుంటుంది. గ్రోతింగ్ మంచిగా వస్తుంది, వచ్చినటువంటి ఆకు నీట్గా వస్తుంది, ఎర్రనల్లి మొత్తం కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఎవరైనా రైతులు ఈ రెండు కాంబినేషన్ కూడా మీరు వాడుకోవాలనుకుంటే ఈ రెండు కాంబినేషన్ కూడా మీరు వాడుకోండి. మీ యొక్క మిరప పంటలో రిజల్ట్ అనేది బాగానే ఉంటుంది. ఎందుకంటే మా సైడ్ ఈ రెండు కాంబినేషన్ కూడా రైతులు వాడుతున్నారు, వారి యొక్క మిరప పంటలో రిజల్ట్ అనేది బాగానే ఉంది. కాబట్టి మీ ముందుకు ఈ రెండు కాంబినేషన్లో వాడుకోమని చెప్తున్నానండి. మీరు ఏమైనా రైతులు ఇది కాకుండా నాకు ఎర్రనల్లి అనే ఉధృత తక్కువ ఉంది, నాకు ఎర్రనల్లి లేదు, వచ్చినటువంటి ప్రతి ఒక్క పూత కూడా గుండు పూతగా కాయ మొత్తం వంకరగా వస్తుంది అనుకుంటే మాత్రం ఎండూరు అనేది పక్క పెట్టండి. నాకు ఎర్రనల్లి లేదు అనుకుంటే మాత్రమే పక్క పెట్టుకుని ఇక మార్షల్ ఎఫ్ఎంస్ కంపెనీలో మార్షల్ అండి. మార్షల్ మరియు కీఫన్ ఈ రెండు కాంబినేషన్లో కూడా ఆల్రెడీ నేను నా ఛానల్ ఒక వీడియో చేశాను. మార్షల్లో ప్రెగాసిస్ కలుపుకుంటే మనకు రిజల్ట్ బాగుంటుందని చెప్పి ఆల్రెడీ నేను ఒక వీడియో చేశాను. మీరు ఆల్రెడీ ప్రెగాసిస్ వాడుకుంటే మాత్రం కీఫన్ వాడుకోండి. దీనికంటే డోసు ముందు ప్రెగాసిస్ వాడుకున్నంటే కీఫన్ వాడుకోండి. కీఫన్ మరియు ఎఫ్ఎంస్ కంపెనీ మార్షల్ ఈ రెండు కాంబినేషన్ కూడా మనకు రిజల్ట్ బాగుంటుంది. ఇవి రెండు మనకు దేనికి పనిచేస్తాయి అనేది గురించి చూద్దాం.
ఈ రెండు కాంబినేషన్లో వాడడం వల్ల మన యొక్క మిరప పంటలో మిర్చిగా కంట్రోల్ అవుతుంది, తెల్లదోమ కంట్రోల్ అవుతుంది, తామర పురుగు, బ్లాక్ ట్రిప్స్, ఎర్రనల్లి ఇలా 5 రకాలుగా మనకు కంట్రోల్ అవుతుంది. కాబట్టి మన యొక్క మిరప పంటలో వచ్చేటటువంటి ఇగురు అనేది మనకు నీట్గా వస్తుంది, ముడతగా కాకుండా నీట్గా వచ్చే అవకాశాలు ఉంటాయి. అదేవిధంగా మిర్చిగా కంట్రోల్ అవుతుంది కాబట్టి పూత అనేది మనకు నీట్గా వస్తుంది, పూత మాడిపోదండి. ఈ చాలా మంది రైతుల యొక్క మిరప పంటలో పూత అనేది మాడిపోతుందని చెప్తున్నారండి. పూత మాడిపోవడానికి గల కారణం వచ్చేసి మిర్చిగా. కాబట్టి ఈ మిర్చికి సంబంధించిన మందు బాగా ఏది పనిచేస్తుందంటే ఎఫ్ఎంసీ కంపెనీలో మార్షల్. కాబట్టి ఈ మందు కాంబినేషన్లో ఈ కీఫన్ వాడుకోవచ్చు, లేదనుకుంటే ప్రెగసిస్ అయినా పర్లేదు, ప్రెగసిస్ వాడుకోవచ్చు. లేదు ఈ మందు కంటే ముందు డోసులో నేను ప్రెగసిస్ వాడుకున్నానంటే మాత్రం కీఫన్ వాడుకోండి. కీఫన్ను ఎఫ్ఎంసీ కంపెనీలో మార్షల్ ఈ రెండు కాంబినేషన్ కూడా వాడుకోవచ్చు. వీటికంటే ముందు ఎర్రనల్లి మాత్రం ఎక్కువ ఉంది కాబట్టి వాటికి మీకు ఫస్ట్ నేను ఆల్రెడీ చెప్పాను, నా ఛానల్లో ఉన్నాయి ఆల్రెడీ వీడియోలు. మనకు సీజ్మెట్ ఉన్న అలెక్టో, ఎవరైనా రైతులు ఈ అలెక్టో సీజ్మెట్ నేను ఇంకా వాడలేదు అనుకుంటే మాత్రం ముందుగా అలెక్టో మరియు సీజ్మెట్ ఈ రెండు కాంబినేషన్లో ఫస్ట్ వాడండి. లేదు నేను ఆల్రెడీ కలెక్టో సీజ్మెట్ వాడాను అనుకుంటే మాత్రం నెక్స్ట్ ఎండూరర్ మరియు అలెక్టో ఈ రెండు కాంబినేషన్లో వాడండి. మీ యొక్క మిరప పంటలో రిజల్ట్ అనేది బాగానే ఉంటుంది. నేను అలెక్టో నాకు అవసరం లేదనుకుంటే మాత్రం కీఫన్ కలిపి వాడుకోండి. కీఫన్ మరియు ఎండూరర్ ఈ రెండు కాంబినేషన్లో కూడా మన రిజల్ట్ బాగానే ఉంటుంది. టోటల్గా మనకు ఎర్రనల్లి కంట్రోల్ కావాలి, ఏ మందు కలుపుకున్నా కానీ ఎర్రనల్లి సంబంధించిన మందు కలుపుకొని వాడుకుంటేనే మీ యొక్క మిరప పంటలో 100కు 100% ఎర్రనల్లి మొత్తం కంట్రోల్ అవుతుంది. కాబట్టి ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి, ఇతరత్రకు ఉపయోగపడుతుంది అనుకుంటే షేర్ చేయండి. నా ఛానల్ని ఎవరైనా కొత్తగా చూసిన వారైతే సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ యాక్టివేషన్ చేసుకోవడం ద్వారా నేను చేసేటటువంటి లైవ్ వీడియోలు కానీ అప్లోడ్ చేసే వీడియోలు కానీ నోటిఫికేషన్ రూపంలో ముందుగా మీకే వస్తుంది. మరింత ఇతర సమాచారం కోసం కామెంట్ రూపంలో నాకు తెలియజేయండి, రిప్లై ఇస్తాను. ఈ వీడియో ఇతర రైతులకు ఉపయోగపడుతుందని మీరు అనుకుంటే మాత్రం కంపల్సరీ వాట్సాప్ గ్రూప్లలో కానీ లింక్ ద్వారా కానీ షేర్ చేయండి, ఇతర రైతులకు ఉపయోగపడుతుంది. మనకు చాలామంది రైతులు వీడియోలో చూపించేటటువంటి మందులు క్లారిటీగా కనిపించడం లేదని చెప్తున్నారు. కాబట్టి వారి కోసం ఇక్కడ ఉన్నటువంటి ప్రతి ఒక్క మందును కూడా వీడియో తీసి ఈ వీడియో లాస్ట్ ఎండింగ్లో ఇస్తాను. మీరు ఎవరైనా చూడాలనుకుంటే క్లారిటీగా చూసుకోండి. సరేనండి, మరొక మంచి కాంబినేషన్ వీడియోలో కలుసుకుందాం. అంతవరకు సెలవు, ధన్యవాదాలు. జై జవాన్, జై కిసాన్. Thank you.
ఎర్రనల్లికి కాంబినేషన్ మందులు వచ్చేసి కోరమండల్ కంపెనీలో ఎండూరర్, దీంట్లో మనకు ఎక్సటాక్సిన్ టెక్నికల్ ఉంటుంది. దీని కాంబినేషన్లో వచ్చేసి మనకు ఇండోఫిల్ కంపెనీలో అలెక్టో అండి. ఈ రెండు కాంబినేషన్లో మనం వాడుకోవడం వల్ల మన యొక్క మిరప పంటలో 100% ఎర్రనల్లి కంట్రోల్ అవుతుంది. అలెక్టో ఆల్రెడీ మీరు వాడారనుకుంటే మాత్రం దీని ప్లేస్లో పిఐ కంపెనీలో కీఫన్ మరియు ఎండూరర్ ఈ రెండు కాంబినేషన్లు కూడా మనం వాడడం వల్ల మన యొక్క మిరప పంటలో ఈ ఎర్రనల్లి మొత్తం కంట్రోల్ అవుతుంది. ఇలా మీరు వాడుకోవచ్చండి.